నమస్కారం నా పేరు రాంబాబు మీరు చూస్తున్నారు త్రీఆర్ న్యూస్ అమ్మిన మిర్చికి వచ్చిన సొమ్ముతో ఉడాయించిన క్లీనర్ ఉదాంతం ఇది మది నుంచి ఛత్తీస్గఢ్కు మిర్చిలోడుతో బయలుదేరారు కాయోమ్ డైవర్ క్లీనర్ కోటేశ్వరరావు ఎట్లాగో ఛత్తీష్గఢ్ చేరుకున్నారు అక్కడ మిర్చిని విక్రయించారు తద్వారా వచ్చిన పద్దెనిమిదిన్నర లక్షల బండిలో పెట్టుకున్నారు ఆ డబ్బు చూసిన కోటేశ్వరరావు మనసులో ఏదో చెడు తలంపు తట్టింది ఇద్దరూ కొంత దూరం ప్రయాణించారు అంత బాగానే ఉంది పాలవంచ దగ్గరకు వచ్చిన తర్వాత కడుపులో నొప్పి పుడుతుంది అంటూ నేను రాలేను హాస్పిటల్లో చూపించుకొని వస్తా అంటూ డ్రైవర్కి చెప్పి పాలవంచలో దిగిపోయాడు క్లీనర్ కోటేశ్వరరావు ఏ అనుమానం లేని డ్రైవర్ కయం కొంత దూరం ప్రయాణం చేశాడు అసలు వీడు ఎందుకు దిగాడు అనేది మైండ్లో గిరిగిరా తిరుగుతుంది అయినా జొన్నలగడ్డ దాకా జర్నీ అప్పుడు కానీ తట్టలేదు ఎందుకైనా మంచిదని కంపెనీ వాళ్ళు ఇచ్చిన డబ్బు ఉందో లేదో అంటూ ఒకసారి చెక్ చేస్తున్నాడు ఇంకేముంది మొత్తం డబ్బు మాయం అంతే వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు మనోళ్ళు ఊరుకుంటారా వెంటనే రంగంలోకి దిగి సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా దొంగను పట్టేశారు డబ్బులు చుట్టేశారు గది గదిగో గా ముచ్చటే మన సార్ చెబుతుండ్రు వినేద్దామా చూసేద్దామా మన త్రీఆర్ న్యూస్లో సబ్స్క్రైబ్ చేయాలి లైక్ షేర్ కూడా మర్చిపోవద్దు అందరికీ నమస్కారం క్రైమ్ నెంబర్ త్రీ వన్ త్రీ బై ట్వంటీ ట్వంటీ ఫోర్ అండర్ సెక్షన్ త్రీ జీరో త్రీ క్లాస్ టూ ఆఫ్ బిఎన్ఎస్ ఆఫ్ నందిగామ పోలీస్ స్టేషన్ ఈ క్రైమ్ నెంబర్లో వీ హ్యావ్ రిసీవ్డ్ ఎ కంప్లైంట్ ఆఫ్ ఫ్రమ్ కయ్యూమ్ అలియాస్ బాజీ ఇతను ఒక పద్ పంతొమ్మిది లక్షలు క్యాష్ మిర్చి అమ్ముకొని వస్తుండగా వాళ్ళ డ్రైవర్ అండ్ యాజ్ వెల్ యాజ్ క్లీనర్ కలిపి వస్తున్నారు అక్కడి నుంచి ఓనర్కి డబ్బులు ఇచ్చేలోపు వాళ్ళ క్లీనర్ డ్రైవర్ దగ్గర నుంచి డ్రైవర్ దగ్గర నుంచి సడన్గా దిగిపోతానని చెప్పి దిగిపోయి క్యాష్ పట్టుకొని పారిపోవడం జరిగిందనేసి కంప్లైంట్ వీ హ్యావ్ రిసీవ్డ్ అండ్ అండర్ ఇన్స్ట్రక్షన్స్ ఆఫ్ అవర్ కైండ్నెస్ సిపి సర్ రాజశేఖర్ బాబు ఐపిఎస్ గారు అండ్ అదర్ సుపీరియర్ ఆఫీసర్స్ వీ ఫార్మ్డ్ ఎ టీమ్ అండర్ సిఐ నాయుడు ఆఫ్ నందిగామ పోలీస్ స్టేషన్ అండ్ దే హవ్ సక్సెస్ఫుల్లీ ట్రేస్డ్ ద ఎక్యూజ్డ్ అండ్ రికవర్డ్ ఆల్మోస్ట్ ఎయిటీన్ ల్యాక్స్ ఫిఫ్టీ టూ థౌజండ్ క్యాష్ ఫ్రమ్ ద ఎక్యూస్డ్ దక్యూజ్డ్ ఈజ్ కోటేశ్వరరావు నియర్లీ ఫార్టీ ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఓల్డ్ అండ్ ఈజ్ రెసిడెంట్ ఆఫ్ సోమవారం నందిగామ డబ్బులు కాస్ట్ పడి క్లీనర్గా పనిచేస్తూ డబ్బులు కనబడంతో డ్రైవర్ వాష్రూమ్ కనీసి ఎక్కడో దిగడంతో డ్రైవర్ దాచుకున్న డబ్బులు దాచిన డబ్బుల్ని ఈ క్లీనర్ ఈ పర్సన్ కోటేశ్వరరావు అక్కడి నుంచి దొంగలించి డబ్బులకు అత్యాశకి వెళ్ళి డబ్బులు దొంగతనం చేయడం జరిగింది సో వీ సక్సెస్ఫుల్లీ ట్రేస్డ్ ద పర్సన్ అండ్ రికవర్డ్ ఆల్మోస్ట్ ఎంటైర్ అమౌంట్ అండ్ హోప్ఫుల్లీ ఎనీ క్రైమ్స్ ఇలాంటి వాటిలో అన్నెసెసరీ పీపుల్ ఇన్వాల్వ్ అవ్వరని సాసిస్తాం అండ్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఖచ్చితంగా సివియర్ యాక్షన్ వీఆర్ గోయింగ్ టు ట్యాక్ అండ్ వీఆర్ గోయింగ్ టు సెండ్ హెమ్ టు రిమాండ్ థ్యాంక్ యూ ట్వంటీ ఎయిత్ జరిగిందండి ట్వంటీ ఎత్ ట్వంటీ ఎయిత్ సంఘటన ఇది జరిగింది మన బార్డర్లో కాదండి మన బార్డర్ కట్టుపక్క మదిలా నుంచి వస్తుంది వెహికల్లో అక్కడ పెద్ద జనులు గంట రాకముందు మనడు మధ్యాహ్నం సుమారుగా ఎక్కడో పట్టుకొని పారిపోవడం జరిగింది వాళ్ళు గ్రహించి వాళ్ళు ఎక్కడ పోయిందా అనుకొని వాళ్ళు ఎదుక్కుంటున్నారు అన్ఫార్చునేట్లీ మనోళ్ళు కూడా రెగ్యులర్గా శాండ్ చెక్ పోస్టులు పెట్టి వీఆర్ అండర్ ద సూపర్విజన్ ఆఫ్ అవర్ కైండ్ సిపి సార్ వీ హ్యావ్ కెప్ట్ మెనీ శాండ్ చెక్ పోస్టులు శాండ్ తరలింపులు అంటే జరగకూడదని టీం పెట్టడం జరిగింది ఆ క్రమంలో శాండ్ చెక్ పోస్ట్లో ఎదురుగా ఒక ఆటోలోంచి ఇద్దరు వ్యక్తులు సడన్గా రావడం వచ్చింది వస్తే అందులో ఒక పర్సన్ దిగి పారిపోతుంటే పట్టుకోగా తన చేతిలోని డబ్బులు ఉన్నాయి సో అది మేము ఎంక్వైరీ చేయగా పలానా వీళ్ళు పోయే అని తెలిసింది అండ్ వాళ్ళు పిలిపించడం జరిగింది కేసు కట్టాం అండ్ వీఆర్ సెండింగ్ ఉంటూ రిమాండ్ థ్యాంక్ యూ